ప్రెగ్నెన్సీ కాకుండా ఎలా చూసుకునేది, లేదు ఒక బేబీ పుట్టింది కొన్ని గ్యాప్ ఉండాలి. ఇప్పుడు ఒక ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే తల్లి బాడీకి మళ్ళీ రికవర్ అవ్వడానికి టైం కావాలి. సో ప్రెగ్నెన్సీ కాకుండా ఎలా చూసుకోనాలి, సో ఈ వీడియోలో మనము గర్భనిరోధక పద్ధతి గురించి తెలుసుకుందాం. నేను doctor Kirana, Wish Fertility, Nizamabad. కొంతమంది పిల్లలు పుట్టిన తర్వాత కొంతమందికి ఆపరేషన్ చేయించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండదు. సో అలాంటి వాళ్ళకి గర్భనిరోధక పద్ధతి ఎలాగ సెలెక్ట్ చేయాలి, ఏది యూస్ చేస్తే మీకు కరెక్ట్గా హెల్ప్ అవుతుంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ గర్భనిరోధక పద్ధతి మీరు ఎందుకు తెలుసుకోనాలా అంటే ఇది మీకు మీ డైలీ లైఫ్ వర్క్కి ఇబ్బంది కాకూడదు, మళ్ళీ మీ పీరియడ్స్ రెగ్యులర్గా ఉండాలి, మళ్ళీ మీ బాడీకి ఇది సూట్ అవ్వాలి, మీకు ఇబ్బంది ఉండకూడదు. సో మీరు మీ డాక్టర్ దగ్గర మాట్లాడి ఒక కరెక్ట్ పద్ధతి మీరు సెలెక్ట్ చేసుకుంటే మీకు కూడా హెల్ప్ అవుతుంది. సో ఈ గర్భనిరోధక పద్ధతిలో చాలా వెరైటీస్ ఉన్నాయి, టైప్స్ ఉన్నాయి. ఒకటి న్యాచురల్ మెథడ్, బ్యారియర్ మెథడ్స్ అంటాం, మళ్ళీ hormone contraceptive pills, contraceptive hormones ఉంది, మళ్ళీ ఇంట్రాయూట్రైన్ డివైజెస్ అంటే కాపర్ టీ, నెక్స్ట్ వచ్చేసి స్టెరిలైజేషన్ లాస్ట్ అది. సో ఈ న్యాచురల్ మెథడ్ అంటే ఏంటి? యూజువలీ ఈ న్యాచురల్ మెథడ్ ఆడవాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్గా ఉంది అంటేనే పనిచేస్తుంది. అంటే ఆడవాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్గా ఉంది అంటే ఎగ్ న్యాచురల్గా పెరుగుతుంది, విడుదలవుతుంది అనే అర్థం. సో ఈ ఎగ్ అనేది ఎప్పుడు విడుదలవుతుందో ఆ టైంలో కాకుండా వేరే డేస్లో భార్యాభర్తలు కలవాలి. సో అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటుంది. కానీ ఇది అంత రిలయబుల్ మెథడ్ కాదు, ఎందుకంటే స్పర్మ్ అనేది గర్భసంచిలో ఆల్మోస్ట్ 6 డేస్ బ్రతికి ఉంటుంది. మళ్ళీ ఈ న్యాచురల్ మెథడ్లో ఇంకొకటి బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో అంటే లాక్టేషనల్ మెథడ్ అంటాం. సో ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ 3 మంత్స్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటుంది. బట్ అది ఎప్పుడు అంటే మీకు డెలివరీ అయిన తర్వాత నెలసరి రాలేదు, ఫస్ట్ 3 నెలల వరకు మీకు ఆ 3 నెలల్లో నెలసరి రాలేదు అంటేనే 98% ఎఫెక్టివ్గా ఉంటుంది. మళ్ళీ మీరు రెగ్యులర్గా మీ తల్లిపాలు బేబీకి ఇస్తున్నారు అంటే అప్పుడే ఈ మెథడ్ ఎఫెక్టివ్గా ఉంటుంది, అప్పుడే 98% ఉంటుంది. లేదు మీరు పాలు ఇవ్వట్లేదు, డబ్బా పాలు ఇస్తున్నారు, వేరే పాలు ఇస్తున్నారు అంటే ఈ మెథడ్ అనేది ఎఫెక్టివ్గా ఉండదు. సో నెక్స్ట్ అంటే కాంట్రాసెప్టివ్ హార్మోన్స్. ఈ కాంట్రాసెప్టివ్ హార్మోన్స్లో మళ్ళీ వెరైటీస్ ఉంటాయి. ఒకటి ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్, మళ్ళీ ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ ఉంటుంది, ఇంజెక్షన్స్ ఉంటాయి, మళ్ళీ ఇంట్రాయూట్రైన్ డివైసెస్ విత్ హార్మోన్, దాంట్లో కూడా హార్మోన్ ఉండేది ఉంటుంది, వెజైనల్ రింగ్, ప్యాచ్, ఇవన్నీ ఉంటుంది. కొన్ని ఇండియాలో దొరుకుతుంది, కొన్ని ఇండియాలో దొరకదు. సో ఈ కాంట్రాసెప్టివ్ పిల్స్లో యూజువల్లీ ఏముంటుంది అంటే మన అందరి బాడీలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఉంటుంది. సేమ్ హార్మోన్స్ ఈ ట్యాబ్లెట్స్లో కూడా ఉంటుంది.
సో ఈ ట్యాబ్లెట్ అనేది డైలీ తీసుకుంటా ఉంటే ఎగ్ అనేది పెరగదు. మళ్ళీ గర్భసంచి నోట్ దగ్గర మ్యూకస్ అది జిగుటు పదార్థం ఉంటుందో అది థిక్ అవుతుంది. అప్పుడు శుక్రకణాలు అనేది గర్భసంచి లోపలికి వెళ్ళదు. సో ప్రెగ్నెన్సీ రావడానికి వీలు ఉండదు. సో యూజువల్లీ ఈ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ అనేది పీరియడ్స్ ఫస్ట్ డే లేదా second day, maximum third day నుంచి షురూ చేయాలి. కొన్ని ట్యాబ్లెట్స్ 21 డేస్ వరకు ఉంటుంది, కొన్ని ట్యాబ్లెట్స్ 25 డేస్ వరకు ఉంటుంది, కొన్ని ట్యాబ్లెట్స్ 30 డేస్ వరకు కూడా ఉంటుంది. కానీ మీరు డైలీ ఇది తప్పకుండా వేసుకోనాలి. ఈ రోజు 9 o'clock వేసుకున్నారంటే నెక్స్ట్ డే 9 o'clockకి వేసుకోనాలి మార్నింగ్. సో అలారం అయినా పెట్టుకొని వేసుకోనాలి, అలాగుంటుంది. మళ్ళీ మీరు ఇది రెండు టైప్స్గా వాడవచ్చు. ఒకటి సైక్లికల్, అంటే పీరియడ్స్ ఫస్ట్ డే నుంచి వాడి 21 డేస్ వరకు వాడిన తర్వాత మీకు పీరియడ్స్ వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ పీరియడ్స్ నుంచి మళ్ళీ ఫస్ట్ డే నుంచి స్టార్ట్ చేయాలి, లేదా కంటిన్యూస్గా కూడా వాడవచ్చు. దీంట్లో ప్రయోజనాలు ఏమంటే, ఒకటి మీకు పీరియడ్స్ రెగ్యులర్గా ఉంటుంది. మళ్ళీ పీరియడ్స్ టైంలో కొంతమందికి బ్లీడింగ్ ఎక్కువ ఉంటుంది, అది ఇది తగ్గిస్తుంది. మళ్ళీ పీరియడ్స్ టైంలో పెయిన్ ఉండదు. దీంట్లో ప్రయోజనాలు ఏమి అంటే, ఒకటి మీకు పీరియడ్స్లో బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అంటే ఈ ట్యాబ్లెట్స్ నుంచి మీకు బ్లీడింగ్ ఫ్లో అనేది తక్కువ అవుతుంది. మళ్ళీ నెలసరి టైంలో పెయిన్, కొంతమందికి పెయిన్ ఉంటుంది, అది తగ్గిస్తుంది. మళ్ళీ చాలా ప్రభావితంగా ఉంటుంది. డిసడ్వాంటేజెస్ అంటే, ఒకటి ఈ ట్యాబ్లెట్ మీరు కరెక్ట్గా వేసుకోనాలి, అప్పుడే పని చేస్తుంది. సో అకస్మాత్ మీరు ఏమైనా ట్యాబ్లెట్ మిస్ చేశారు అంటే నెక్స్ట్ డే మీకు ఎప్పుడు గుర్తొస్తుందో అప్పుడు వేసేసుకోనాలి. మళ్ళీ ఆ డే ట్యాబ్లెట్ కూడా వేసుకోనాలి, అంటే 2 ట్యాబ్లెట్స్ వేసుకోనాలి. 2 కిన ట్యాబ్లెట్స్ మీరు మిస్ చేశారు అంటే ఆ ట్యాబ్లెట్స్ పని చేయదు. మళ్ళీ ఇంకా ఈ ట్యాబ్లెట్ నుంచి కొంతమందికి రిస్క్ ఉంటుంది, అంటే మీకు ఆల్రెడీ బీపీ ఉంది, లేదా మైగ్రేన్ ఉంది, లేదా మీకు ఫ్యామిలీ హిస్టరీ, లేదా మీకు రక్త గడ్డ కట్టడం అనే డిజార్డర్స్, ఇలాగ థ్రాంబోఫిలియక్ డిజార్డర్స్ ఉంది అంటే మీరు ఈ ట్యాబ్లెట్స్ తీసుకోవడానికి అవ్వదు. మళ్ళీ ఇంకా కొన్ని అడ్వాంటేజ్ అంటే ఈ కాంట్రాసెప్టివ్ పిల్స్లో కొంతమందికి ఈ గర్భసంచి క్యాన్సరు, మళ్ళీ అండాశయం క్యాన్సర్ వచ్చే రిస్క్ అనేది తగ్గుతుంది. సో ఇలాంటివి ఇప్పుడు నేను చెప్పాను కదా, బీపీ, షుగర్ ఉండే వాళ్ళకి, మళ్ళీ మైగ్రేన్ ఉండే వాళ్ళకి ఈ ట్యాబ్లెట్స్ వేసుకోకూడదు. వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళకి కూడా వేరే ట్యాబ్లెట్స్ ఉంటుంది, ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ అంటాం. దీంట్లో జస్ట్ ఒక హార్మోనే ఉంటుంది, ప్రొజెస్ట్రానే ఉంటుంది. సో ఈ ట్యాబ్లెట్స్ ఇలాంటివి పేషెంట్స్ వాడవచ్చు. మళ్ళీ పాలిచ్చే తల్లిలు కూడా ఈ ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ వాడవచ్చు. ఇది కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది, కానీ మీరు కరెక్ట్ టైంకి వేసుకోనాలి, ఒక ట్యాబ్లెట్ కూడా మిస్ చేయకూడదు. కొన్ని ట్యాబ్లెట్స్కి 1 hour window period, 3 hour window period ఉంటుంది. కానీ మీరు ఎంత ట్యాబ్లెట్స్ మిస్ చేస్తే దీని ఎఫెక్ట్ ఏముంటుందో అది తగ్గిపోతుంది. ఇదొకటి. మళ్ళీ దీంట్లో డిసడ్వాంటేజ్ ఏముంటుంది అంటే మీకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, మళ్ళీ అప్పుడప్పుడు బ్లీడింగ్ కనిపించే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో ఇదొకటి. మళ్ళీ Same hormonal ring, Nova ring అని ఉంది, హార్మోనల్ కాంట్రసెప్టివ్ రింగ్ అని ఉంటుంది. ఇది జస్ట్ యోనిలో పెట్టుకోవడం. ఇది నెలలో 3 వీక్స్ పెట్టుకోనాలి, మళ్ళీ 1 వీక్ గ్యాప్ ఉంటుంది, మళ్ళీ 3 వీక్స్ పెట్టుకోనాలి, 1 వీక్ గ్యాప్. సో దీనివల్ల మీ పీరియడ్స్ రెగ్యులర్ అవుతుంది. బట్ డిసడ్వాంటేజ్ ఏమంటే మీరు క్లీన్గా పెట్టుకోలేదు అంటే యోనిలో ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ కొంతమందికి కలిసేటప్పుడు ఇబ్బందిగా ఉండొచ్చు, ఇది ఒకటి. లేదు హార్మోనల్ ఇంజెక్షన్స్ కూడా దొరుకుతుంది. కొన్ని ఇంజెక్షన్స్ 80 డేస్ వరకు పనిచేస్తుంది, కొన్ని ఇంజెక్షన్స్ 120 డేస్ వరకు కూడా పనిచేస్తుంది. బట్ దీంట్లో ఏం ప్రాబ్లం అంటే కొంతమంది పేషెంట్స్ లావుగా అవుతారు, మళ్ళీ పీరియడ్స్ అప్పుడప్పుడు కనిపించే అవకాశాలు ఉంటుంది. ఈ ఇంజెక్షన్ స్టాప్ అయిన తర్వాత కూడా మీ పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ హార్మోనల్ టైప్స్ ఆఫ్ contraception అంటే garbhanirodhaka padhathulu. నెక్స్ట్ వచ్చేసి కాపర్ టీ. ఈ కాపర్ టీ యూజువలీ ప్లాస్టిక్, మళ్ళీ దానికి కాపర్ వైర్ ఇది చేసి ఉంటారు, ర్యాప్ చేసి ఉంటారు. సో ఈ కాపర్ టీలో కూడా రకాల డిఫరెంట్ వెరైటీస్ ఉంది. 5 to 10 years వరకు వాడచ్చు. ఇది యూజువలీ పీరియడ్స్ అయిన రోజు లేదా పీరియడ్స్ అయిన 8th day లోపులోనే ఇన్సర్ట్ చేస్తారు. సో యూజువలీ ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. బట్ ఇది వేసుకున్న తర్వాత మీకు ప్రెగ్నెన్సీ రాకూడదని ఏం లేదు. ఏ పద్ధతిలో అయినా రిస్క్ అనేది ఉంటుంది, ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటుంది. మేము కూడా చాలా పేషెంట్స్కి చూసినాం కాపర్టీ విత్ కాపర్టీ కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటుంది. కానీ ఇది జస్ట్ ఏమంటే 1000 మందిలో ఇద్దరికి 10 మందికి మాత్రమే అలాగా. సో ఈ కాపర్టీ కొంత దీంట్లో అడ్వాంటేజ్ ఏమి అంటే మీరు గుర్తు పెట్టుకొని లేదా అలారం పెట్టుకొని ట్యాబ్లెట్స్ మింగే అవసరం ఉండదు. మళ్ళీ నేను చెప్పినట్లాగా బీపీ లేదా షుగర్ ఉండే పేషెంట్ అయినా మైగ్రేన్ పేషెంట్స్ అయినా ఇది వాడవచ్చు. బట్ డిసడ్వాంటేజ్ ఏమి అంటే మీరు క్లీన్గా లేదు అంటే ఒకటి యోని ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటుంది, అప్పుడప్పుడు బ్లీడింగ్ అవ్వచ్చు, లేదా పీరియడ్స్ టైంలో చాలా కడుపు నొప్పి వచ్చే అవకాశాలు ఉంటుంది. ఎప్పుడు మీకు వద్దు అనుకుంటే అప్పుడు ఇది తీసేస్తే మళ్ళీ మీరు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ పద్ధతి వచ్చేసి బ్యారియర్ మెథడ్ అంటే నిరోధ్. సో యూజువలీ ఈ నిరోధ్ అనేది ఈజీగా అందుబాటులో ఉంటాయి. సో ఇది మీరు భార్యాభర్తలు కలిసినప్పుడు మాత్రమే యూస్ చేయాలి. దీని నుంచి అడ్వాంటేజ్ ఏమి అంటే సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అంటే లైంగిక సంక్రమణ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. బట్ డిసడ్వాంటేజ్ ఏమంటే ఇది అంత రిలయబుల్గా కాదు. మీరు కరెక్ట్గా యూస్ చేయలేదు, లేదు చినిగిపోయింది అంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటుంది. అదొకటి. నెక్స్ట్ లాస్ట్ మెథడ్ అంటే స్టెరిలైజేషన్, అంటే ట్యూబెక్టమీ. ఒకటి గర్భసంచి పక్కన ట్యూబ్ ఏముంటుందో ఆ ట్యూబ్లోనే అండం విడుదలైనప్పుడు ఆ ట్యూబ్ లోపలికి వస్తుంది, వీర్యకణాలు అనేది ఆ ట్యూబ్ లోపలికి వెళ్తుంది. సో ఆ ట్యూబ్ అనేది డిస్కనెక్ట్ చేయాలి అది. లేదా మగవాళ్ళకి వ్యాసెక్టమీ అని ఉంటుంది. వ్యాసెక్టమీ చేసిన తర్వాత 3 months తర్వాతనే ఎఫెక్టివ్గా ఉంటుంది, అంతవరకు వీర్యకణాలు బయట వస్తూ ఉంటుంది. కొంతమంది ఆడవాళ్ళకి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంటుంది, లేదా బ్లీడింగ్ ఎక్కువ ఉంటుంది, అంటే నెలసరిలో చాలా ఎక్కువ రక్తం పోవడం, లేదా తొందరగా తొందరగా రావడం. దీనికి కారణాలు ఏంటి, దీనివల్ల చాలా భయం పడాలా, దీనికి ట్రీట్మెంట్ ఉందా అనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.
సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మ గుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.